ఉత్తిష్ఠత జాగ్రత మానవా, ఉత్తిష్ఠత జాగ్రత సోదరా, ఉత్తిష్ఠత జాగ్రత. లక్ష్యము చేరే వరకు, గమ్యము చేరే వరకు నీవు క్షణమైన ఆగక ముందుకు సాగుము. ఉత్తిష్ఠత జాగ్రత మానవా, ఉత్తిష్ఠత జాగ్రత. లక్ష్యము నీది ఆత్మదర్శనం, నీలోనే ఉంది సర్వస్వం. లక్ష్యము నీది ఆత్మదర్శనం, నీలోనే ఉంది సర్వస్వం. విడిచిపెట్టుమిక బలహీనతలు, విడిచిపెట్టుమిక బలహీనతలు, మాయలో మునుగకు ముందుకు సాగుము, మాయలో మునుగకు ముందుకు సాగుము. ఉత్తిష్ఠత జాగ్రత మానవా, ఉత్తిష్ఠత జాగ్రత సోదరా, ఉత్తిష్ఠత జాగ్రత. మమతతో ఈ దేహమే నేననుచు భ్రమించుచుంటివి ఇది వరకు. మమతతో ఈ దేహమే నేననుచు భ్రమించుచుంటివి ఇది వరకు. అమర ఆత్మ నీవు అమృతపుత్రుడవు, అమర ఆత్మ నీవు అమృతపుత్రుడవు, సర్వేశ్వరుడవు పరిపూర్ణుడవు. అమర ఆత్మ నీవు అమృతపుత్రుడవు, సర్వేశ్వరుడవు పరిపూర్ణుడవు. ఉత్తిష్ఠత జాగ్రత మానవా, ఉత్తిష్ఠత జాగ్రత సోదరా, ఉత్తిష్ఠత జాగ్రత. లక్ష్యము చేరే వరకు, గమ్యము చేరే వరకు నీవు క్షణమైన ఆగక ముందుకు సాగుము. ఉత్తిష్ఠత జాగ్రత మానవ, ఉత్తిష్ఠత జాగ్రత సోదరా, ఉత్తిష్ఠత జాగ్రత. ఉత్తిష్ఠత జాగ్రత ప్రాప్య వరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. జై వివేకానంద.